హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈవినింగ్ అవర్స్లో ఏదైనా వేడివేడిగా తినాలని అందరికీ అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి మెత్తటి పకోడీ చేసుకోండి, చాలా బాగుంటాయి. అంతేకాకుండా తొందరగా కూడా అయిపోతాయి. చూడండి, లోపల కూడా ఎంత చక్కగా కుక్ అయిపోయినాయో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Welcome back to Gousia Rawoof YouTube channel. ఒక బౌల్ తీసుకొని 3 నుంచి 4 వరకు మీడియం సైజు ఉన్న ఆనియన్స్, మన ఆమ్లెట్ కట్ చేసుకుంటాం దానికన్నా కొంచెం లావు కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి అవి కూడా 2 నుంచి 3 వరకు తీసుకున్నాను, అవి కూడా సన్నగా కట్ చేసుకుని అందులో యాడ్ చేసేసుకోవాలి. కారం మీ రుచికి తగినంత, పసుపు చిటికెడు, ఉప్పు మీ రుచికి తగినంత యాడ్ చేసేసుకోవాలి. వాము హాఫ్ టీ స్పూన్ తీసుకొని ఈ విధంగా చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. శనగపిండితో రెసిపీ అంటే వాము అనేది కంపల్సరీ కదండి, అది యాడ్ చేసేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. 100 గ్రామ్ శనగపిండి తీసుకున్నాను, ముందు జల్లించి పెట్టుకుని అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మొత్తం కలిపేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుతూ ఉండాలి, గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్ వాటర్కి ఒక వంతు వాటర్ మిగిలిపోయినాయండి, ముప్పావు వంతు వాటర్ కరెక్ట్ సరిపోతాయి అందులోకి. ఈ విధంగా కొలతతోని కలుపుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ 80% వరకు హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పిండి ఒకసారి మొత్తం కలిపేసుకొని, ఇది వెడల్పుగానే వేసుకోవచ్చు, లేకపోతే బోండల లెక్కనే వేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే బోండల లెక్క వేస్తున్నాను. కడాయిలు ఎన్ని పడితే అన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 3 minutes one side, 3 minutes one side turn చేసుకుంటే ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ప్యాన్లోకి వెళ్ళి తీసేయడం. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. ఎంతో టేస్టీ అయిన బండి మీద దొరికే మెత్తటి pakodi recipe రెడీ అయిపోయింది. ఈవినింగ్ పూట టీ చేసుకొని వేడివేడిగా ఇలాంటి పకోడీ చేసుకొని కాంబినేషన్లో తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. ఈ వీడియో చూసి మీకు కూడా చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, పోయి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.